ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సరళిలో జరుగుతున్న పరిణామాలు దేశంలో ఎక్కడా జరగడం లేదు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఏమి ఆశించి ఆంధ్రాలో టీడీపీతో పొత్తు పెట్టుకుంది? అది మోడీ గారిని ఉగ్రవాదితో పోల్చిన చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకుంది. ఈ పొత్తు వల్ల రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు ఏమిటి? ఎన్నికలకు ముందు బీజేపీ టీడీపీ ఎటువంటి ఒప్పందాలు కుదుర్చుకున్నాయి? కేంద్ర ప్రభుత్వం నుండి కేంద్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్ర ఎన్నికల కమిషనర్కి ఎటువంటి ఆదేశాలు అందాయి? బీజేపీ కేంద్ర నాయకత్వం నుండి టీడీపీకి ఎటువంటి ఆదేశాలు ఉన్నాయి? రాష్ట్రంలో ఎన్నికల కమిషనర్, ప్రతిపక్ష పార్టీ, పోలీసు వ్యవస్థ మొత్తం కుమ్మక్కయ్యాయి. రాష్ట్రంలో సాక్షాత్తు ప్రతిపక్షం అధికార పక్షంపై, సాక్షాత్తు ముఖ్యమంత్రిపై రాళ్లతో దాడి చేపిస్తుంది, దాడి చేపించింది. ఇలా ముఖ్యమంత్రిపై రాళ్లతో దాడి చేపిస్తే ఈసీ కానీ పోలీసు వ్యవస్థ కానీ స్పందించలేదు. బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు అయిన ఆర్ కృష్ణయ్య గారిపై రాళ్ల దాడి జరిగింది. అయినా ఈసీ స్పందించలేదు, పోలీసు వ్యవస్థ స్పందించలేదు. బీజేపీ టీడీపీ నాయకులు ఇచ్చిన ఫిర్యాదులపై ఈసీ, పోలీసు వ్యవస్థ ఆగమేఘాలపై స్పందించి కేసులు పెడుతున్నారు, చర్యలు తీసుకుంటున్నారు. కానీ అధికార పక్షమైన వైసీపీ నాయకులు ఇచ్చిన ఫిర్యాదులను మాత్రం ఈసీ కానీ పోలీసు వ్యవస్థ కానీ పట్టించుకోవట్లేదు. వాళ్ళ ఫిర్యాదులను పుట్టదాఖలు చేస్తున్నారు. కేంద్ర బీజేపీ నుండి టీడీపీకి స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. రాష్ట్రంలో దాడులు చేస్తారు, దౌర్జన్యాలు చేస్తారు, రౌడీయిజం చేస్తారు, గుండాయిజం చేస్తారు, రిగ్గింగ్ చేస్తారు, పోలీసు వ్యవస్థను వాడుకుంటారు, ఈసీని మేనేజ్ చేస్తారు, ఏమైనా చెయ్యండి, కానీ ఆంధ్రాలో కూటమికి పద్దెనిమిది నుంచి ఇరవై సీట్లు వచ్చే విధంగా చెయ్యండి అంటూ కేంద్ర బీజేపీ నుండి రాష్ట్ర రాష్ట్రంలో టీడీపీ పార్టీకి ఆదేశాలు అంది ఉంటాయి. అందుకే కేంద్రం కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలపై ఎటువంటి స్పందన లేకుండా ఈ పరిణామాలను చూసి చూడనట్టు వ్యవహరిస్తుంది. కౌంటింగ్ ప్రక్రియలో కూడా అవకతవకలు జరిగే అవకాశం ఉంది. అధికార పక్ష నాయకులు, వైసీపీ నాయకులు అప్రమత్తంగా ఉండాలి. అధికార పక్ష నాయకులపై, కార్యకర్తల కార్యకర్తలపై ఈసీ ద్వారా, పోలీసు వ్యవస్థ ద్వారా కేసులు పెట్టించి వారిని కౌంటింగ్ కేంద్రాల వద్దకు రాకుండా అడ్డుకుంటారు. కౌంటింగ్ అధికార పక్ష కౌంటింగ్ ఏజెంట్లను పోలీసు వ్యవస్థ ద్వారా కానీ ప్రతిపక్ష నాయకుల ద్వారా కానీ భయపెట్టి లేదా మభ్యపెట్టి వారిని మాట్లాడకుండా చేసి కౌంటింగ్ సిబ్బందిని మేనేజ్ చేసి కౌంటింగ్ ప్రక్రియలో అవకత అవకతవకలకు పాల్పడి కూటమిని అధికారంలోకి తెచ్చే విధంగా కుట్రలు జరుగుతున్నాయి. ఈ కుట్రలకు ప్రధాన కారకులు చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, ఈసీ, ఎలక్షన్ కమిషనరు, పోలీసు వ్యవస్థ, పోలింగ్ సిబ్బంది, కౌంటింగ్ కౌంటింగ్ సిబ్బంది బాధ్యత వహించాల్సి ఉంటుంది. రాష్ట్రంలో పోలింగ్ పోలింగ్ మొత్తం టీడీపీకి అనుకూల వైసీపీకి వైసీపీకి అనుకూలంగా ఉంది అంటూ ఎయిటీ పర్సెంటేజ్ సర్వే సంస్థలు సర్వేలు ఇస్తున్నాయి. ఎటువంటి అవకతవకలు జరిగినా సర్వే సంస్థల ఫలితాలు తారుమారయ్యే అవకాశం ఉంది. వ్యవస్థలో అన్నింటినీ టీడీపీ, బీజేపీ మేనేజ్ చేస్తున్నాయి. అందుకే రాష్ట్రంలో జరిగే పరిణామాలపై బీజేపీ కేంద్ర నాయకత్వం చూసి చూడనట్టు వ్యవహరిస్తుంది. ఏ విషయమైనా జూన్ నాలుగో తారీఖున తెలుస్తుంది.